హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే నేను లలిత్ కలిసి కానుకొల్లు హై స్కూల్లో ఫస్ట్ అంటే గర్ల్స్లో హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకున్న లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ పాపకైతే క్యాష్ ప్రైజ్ ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. మాకైతే వీడియో తీయటానికి ఎవరు లేరండి, మీకు తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళినా కొంచెం అలోన్గానే నేను వెళ్ళాల్సిన పరిస్థితి అనమాట. సో ఇదిగోండి లలిత్ నేనైతే వెళ్తున్నాము. అప్పటికే ఆల్రెడీ పిల్లలు అయితే వచ్చేసి గ్యాదర్ అయ్యి ఉన్నారు. మేము ఎవరు దింపే వాళ్ళు లేక నడిచి వెళ్ళవటం వల్ల కొంచెం లేట్గానే వెళ్ళాం. అంటే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, పిల్లలందరూ ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. కొంచెం లోపలికి నడిచి వెళ్ళాలన్నమాట. సో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేదు కానీ పిల్లలైతే వచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే పిల్లలందరూ చక్క లైన్లో కూర్చొని ఉన్నారు. సరస్వతీదేవి బొమ్మ కూడా ఉంది, దాని ముందు అయితే అందరూ కూర్చొని ఉన్నారనమాట. ఇంకా ప్రిన్సిపల్ సార్ అయితే
भारत माता की, भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
బ్యాడ్ లక్ ఏంటంటే ఫొటోస్ అయితే తీస్తున్నారు కానీ మనకి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ నన్ను కూడా స్టేజ్ మీదకి పిలిచి బొకే ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత పెద్దలందరూ మాట్లాడారు. మాట్లాడేసిన తర్వాత ఇంకా దీనికన్నా ముందు ఏం జరిగిందంటే ఇట్లా నాయకుల ఫోటోలు అంటే సమరయోధులు, స్వాతంత్ర సమరయోధులు అందరి ఫొటోస్కి ఇట్లా దండలేసి నివాళులు అయితే అర్పించారు. ఇప్పుడు ఒక పాట అయితే వినండి.
జననీ జన్మభూమిచ్చ స్వర్గాదసి గరీయసి, స్వర్గాదసి గరీయసి, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదసి గరీయసి, స్వర్గాదసి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదసి గరీయసి, స్వర్గాదసి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసలేరా, ఈ తల్లి మోయాలి కడ వరకురా, కట్టే కాలే వరకురా. ఆ రుణం తల కొరివితో తీరేదిరా, ఈ రుణం ఏ రూపాన రేదిరా, ఆ రూపమే ఈ జవానురా, ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపమురా. జననీ జన్మభూమిచ్చ స్వర్గదసి గరీయసి, స్వర్గదసి గరీయసి. Thank you.
ఈ అవార్డుని అందుకోవాల్సిందిగా మన పాఠశాల టాపర్ సొంటి మానస దుర్గాని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ పేరెంట్ కూడా పేరెంట్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు మేడం గారు. ఆశా గారు ప్రతి సంవత్సరం ఇలా మన విద్యార్థులకి ప్రైజ్ మనీ.
ఇంకా ఇది వచ్చేసి లింగాలన్నమాట. కానుకలు అయిపోగానే నేనైతే చెప్పాను అండి, నేను ఇంకా లింగాల హై స్కూల్ కూడా వెళ్ళాలి కాబట్టి వెళ్తానండి అని చెప్పేసి అనగానే వాళ్ళందరూ వచ్చి నన్ను కొంచెం దూరం ప్రిన్సిపల్ సార్ నడిచి వచ్చి నా ఫోన్ నెంబర్ అయితే తీసుకొని పంపించారు. ఇదిగోండి లింగాల హై స్కూల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా నన్ను స్టేజ్ మీదకి పిలిచి బొకే ఇచ్చారనమాట. అది కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ వీడియో తీసేవాళ్ళు లేరండి, అది మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేనే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసా, కానీ స్టేజ్ మీద ఉండి మనం ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం బాగుండదు కదా అని చెప్పేసి అయితే ఆపేశారనమాట. ఇక్కడైతే కొంతమందికి అయితే సన్మానం కూడా చేశారు. ఫస్ట్ నేను ఒక స్కూల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు మాత్రం వీడియో తీసుకున్నాను. ఇంకా తర్వాత ప్రోగ్రామ్స్ అందరూ వీడియో తీసేవాళ్ళు లేరనమాట. మనం అడిగితే బాగుండదని చెప్పేసి ఇంకా పిల్లల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. కానీ ఎనీహో ఆ రోజు అయితే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకునే విధానం. సో ఈ స్కూల్లో కూడా మన గర్ల్స్లో ఫస్ట్ వచ్చిన పాపకి అయితే క్యాష్ ప్రైజ్ ఇచ్చేసాము. సో ఇక్కడైతే బాబు రాలేదండి, నేను ఒకదాన్నే వెళ్ళాను అనమాట. సో ఇట్లా ఈ ప్రోగ్రామ్స్ రెండు అయితే మంచిగా జరిగినాయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలా స్టేజ్ మీదకి పిలిచి అట్లాగే మన ఫోన్ నెంబర్ తీసుకున్నారు. నెక్స్ట్ వెళ్ళిపోయేటప్పుడు కూడా కొంచెం సేపు వచ్చి మనల్ని పంపించడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు అనిపించింది ఒక మంచి పని చేయటానికి మనం ఒక్కలమే అని ఎప్పుడూ బాధపడక్కర్లేదండి, మనమే ఒక సైన్యంగా ముందుకెళ్తే దేవుడు మనకి అందరినీ తోడుగా ఇస్తాడనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.